అంటే తమ్ముడు అక్కడ.
నువ్వు పెడతావా తిండి? నువ్వు పెడతావా తిండి? నువ్వు పెడతావేంట్రా?
ఏమే మా యాజన నెట్టాడు కదా, మా యాజన తమ్ముడు కరెక్ట్గా ఎట్టాడు.
దాన్ని తమ్ముడు అనరు. ఆదినాన్ని తమ్ముడు నీకు తమ్ముడేమో, మాకు బాబా. మా బావ ఏంటో
నేను వచ్చి నేను చూస్తాను. మా అందరికి వరండాలు పెట్టాడు భోజనము.
పెట్టి మాకు మాత్రం
మీ నలుగురు ఆడవాళ్ళు మాత్రం నాకు బయట కనబడలే.
ఎక్కడ పెట్టాడు అనుకున్నావు?
ఎక్కడ పెట్టారు?
మా బావ మాకు లోపల పెట్టాడురా.
మా యాజన తమ్ముడికి బాగా అలవాటు అయిపోయి ఆహారం. అమ్మాయి మా యాజనాన్ని బాగా అలవాటు అయితే నలుగురు ఆడవాళ్ళు తీసుకెళ్ళి లోపలికి వేస్తాం భోజనము.
ఆహా, ఏంట్రా? ఆహా, అంటే మీ మగవారికి సిగ్గు లజ్జ ఏమి ఉండదు కాబట్టి ఎక్కడ పెడితే అక్కడ తినద్దు. మేము అలా కాదు, మాకు అన్నీ ఉంటాయి కాబట్టి మా బావ మాకు తీసుకెళ్ళి లోపల పెట్టాడు.
ఆహా, కాబట్టి ఈ కన్నీ వంటగా లోపల తీసుకెళ్ళి పెట్టించుకోండి భోజనం. ఓకేనా? సరే కానీ అమ్మాయి, చాలా బాగుంది.
జాగ్రత్తగా తెలీదు.
అయితే అమ్మాయి మన సభను పరిచయం చేసుకుందాం.
చేసుకో చేసుకో.
సభ అంటే ఏంటమ్మాయి చెప్పాలి?
ఏంటో చెప్పాలి.
సభ
సత్యముడు భరించినదే సభ అంటారు.
సభ అనగా సత్యమును భరించిందే సభ.
అవునా?
అయితే అమ్మాయి సభా కర్మతరం మంది వేద శాఖ జీవితం శాస్త్రయుక్తం సమాహితం ధర్మ ప్రభుత్వం అన్నారు పెద్దలు.
ఆహా, ఆహా, అవునా?
వేదములనే కొమ్మలతో శాస్త్రం అనే పుష్పం.